హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు మన వీడియోలో ఎగ్ దమ్ బిర్యాని చేసి చూపిస్తున్నానండి. దీని టేస్ట్ అయితే ఇంకా జనంలో మర్చిపోలేరు, అంత రుచిగా ఉంటుంది. మనకి ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు చికెన్ బిర్యానీ తినాలని క్రేవింగ్స్ వస్తూ ఉంటాయి కదండి. చికెన్ తెచ్చుకొని చేసుకోవాలంటే కొంచెం కష్టం అవుతుంది. అలా కాకుండా కోడిగుడ్లు అయితే అందరి ఇంట్లో ఉంటాయి కదా, ఇలా కోడిగుడ్లు తీసుకొని దమ్ బిర్యానీ చేసుకోండి. చికెన్కి మటన్కి ఎక్కడా తీసిపోదు, అంత రుచిగా ఉంటుంది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే పది నిమిషాల్లో ఈజీగా చేసుకోవచ్చండి. చాలా సింపుల్ మెథడ్లో చేసి చూపిస్తాను, ఒకసారి చూసి ట్రై చేయండి. ట్రస్ట్ మీ, ఒకసారి టేస్ట్ చేశాక మీరే నాకు చెప్తారు చాలా బాగుందని. ఇంకా లేట్ చేయకుండా ఈ ఎగ్ దమ్ బిర్యాని ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఎగ్ దమ్ బిర్యాని చేసుకోవడానికి ముందుగా ఎగ్స్ బాయిల్ చేసి పక్కన పెట్టుకోవాలి. బాయిల్ చేసుకున్న ఎగ్స్ని చాక్ తీసుకొని ఈ విధంగా కోడిగుడ్డు అన్నిటికి ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా చాక్తో ఘాట్లు పెట్టుకోవడం వల్ల స్పైసెస్ అన్నీ లోపల వరకు వెళ్ళి బిర్యానీ తిన్నప్పుడు టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నానబెట్టుకున్న రైస్లోనే కొన్ని బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి. నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నానండి. మీ దగ్గర బాస్మతి రైస్ లేకపోతే ఇంట్లో వాడుకున్న రైస్తో కూడా చేసుకోవచ్చు. అలాగా కూడా దమ్ బిర్యానీ టేస్టీగానే ఉంటుంది. ఇప్పుడు ఇందులో యాలక్కాయ, లవంగాలు, మిరియాలు, బ్లాక్ ఫ్లవర్, స్టార్ ఫ్లవర్, అలానే రెడ్ ఫ్లవర్ ఉంటుంది కదండి బిర్యానీ పువ్వు, అది కూడా వేసుకోవాలి. బిర్యానీ ఆకు, బిర్యానీ చెక్క, మిరియాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల రైస్ కూడా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. మీ టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోండి. నేనైతే టూ స్పూన్స్ వరకు వేసుకుంటున్నానండి. కుక్ చేసుకున్నప్పుడు కూడా టేస్ట్ చూసుకొని వేసుకోవచ్చు. ఇలా స్పైసెస్ అన్నీ వేసుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టి ఈ రైస్ ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి. ఒక పక్క ఎగ్ గ్రేవీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎగ్ మసాలా గ్రేవీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక నాలుగు వరకు ఉల్లిపాయలు ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాక కంప్లీట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు కొన్ని బ్రౌన్ ఆనియన్స్ కూడా సపరేట్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఆనియన్స్ ఇలా కంప్లీట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే గుడ్లు కూడా ఆయిల్లో లైట్గా ఫ్రై చేసుకోవాలండి. పసుపు, కారం, సాల్ట్ వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు కొంచెం సపరేట్ చేసుకోండి. దమ్ చేసుకున్నప్పుడు పైన వేసుకుంటాం కదా, ఒక గరిటె వరకు తీసుకుంటే సరిపోద్ది. ఇలా ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు one and half teaspoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నప్పుడు మాత్రం మూడు వరకు పచ్చిమిర్చి కట్ చేసుకొని అప్పుడు మిక్సీ చేసుకోండి. దీనివల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో కొన్ని స్పైసెస్ వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నప్పుడు పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి. మీరు స్పైసీ ఎంత లైక్ చేస్తారో దాన్ని బట్టి కారం వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ వరకు కారం వేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు చికెన్ మసాలా వేసుకోండి. ఒక స్పూన్ గరం మసాలా పౌడర్. ఇవి అందరింట్లో ఉంటాయి కదండి, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. ఇలా స్పైసెస్ అన్నీ వేసుకున్నాక అన్నీ కలిసేలాగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒకటి మీడియం సైజ్ టమాటా తీసుకుని ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్నాక టమాటా కంప్లీట్గా సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోండి. ఈ విధంగా టమాటా ముక్కలన్నీ సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. గరిటతో ఈ విధంగా మెదుపుకుంటే మనకి కంప్లీట్ సాఫ్ట్ అయిపోద్ది. ఇప్పుడు చిన్న టీ గ్లాస్తో వాటర్ వేసుకోండి. ఈ స్పైసెస్ మొత్తం కంప్లీట్గా కుక్ అయిపోతాయి. చిన్న టీ గ్లాస్తో వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకున్నాక కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. పుదీనా కొత్తిమీర వేసుకొని ఒకసారి గరిటతో కలుపుకున్నాక ఒక టూ మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇదే టైంలో టూ స్పూన్స్ ఫ్రెష్ పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకున్నాక ఎక్కడ లమ్స్ కింద ఫామ్ అవ్వకుండా కంప్లీట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ వేసుకోండి. ఎగ్స్ అన్నీ వేసుకున్నాక ఈ మసాలా మొత్తం ఎగ్స్కి పట్టేలాగా ఒక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఇప్పుడు సపరేట్ చేసుకోండి. ఈ ఎగ్స్ మొత్తం ప్లేట్లోకి తీసుకున్నాక పైన రైస్ వేసుకోవాలి. ఇలా ఎగ్స్ ఉన్నప్పుడే రైస్ వేసుకుంటే గరిటతో తీసుకున్నప్పుడు బ్రేక్ అయిపోతాయండి. అదే మీరు పైన వేసుకుంటే ప్లేట్లో సర్వ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, రైస్ కూడా కంప్లీట్గా కుక్ అయింది కదా. ఈ విధంగా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకుంటే సరిపోద్ది. ఈ గ్రేవీ మీద రైస్ మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా రైస్ ఎలా ఈవెన్గా స్ప్రెడ్ చేస్తున్నానో ఆ విధంగా వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు దమ్ చేసుకోవడానికి రైస్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాక పైన ఎగ్స్ వేసుకోండి. నాలుగు వరకు పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోండి. ముందుగా ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. రైస్ బాయిల్ చేసుకున్నప్పుడే కొంచెం వాటర్ సపరేట్ చేసుకొని అందులో పసుపు యాడ్ చేసుకొని వేసుకుంటున్నానండి. మీ దగ్గర సాఫ్రాన్ ఉంటే సాఫ్రాన్ మిల్క్ కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. పైన నెయ్యి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. దమ్ బిర్యానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇలా అన్నీ వేసుకున్నాక నేనైతే కవర్ చేసుకోవడానికి సిల్వర్ ఫాయిల్ వాడుతున్నానండి. మీ దగ్గర సిల్వర్ ఫాయిల్ లేకపోతే టిష్యూతో అయినా కవర్ చేసుకోవచ్చు. ఇలా గ్లాస్ లిడ్ అన్నా స్టీల్దైనా లిడ్ పెట్టుకున్నప్పుడు ఇలా కవర్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. లేదు అంటే మీరు పైన ప్లేట్ పెట్టుకునేలా ఉంటే ఒక వెయిట్ లాంటిది దంచుకునేది ఉంటుంది కదండి, అలాంటిది పెట్టుకున్నా కూడా చాలా ఈజీగా అయిపోద్ది. ఇలా కంప్లీట్గా కవర్ చేసుకున్నాక మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి ప్యాన్ పైన ఇలా దమ్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు దమ్ చేసుకుంటే సరిపోద్ది. ఐదు నిమిషాలు అయ్యాక ఒకసారి మూత తీసి చెక్ చేసుకోండి. చూడండి, దమ్ బిర్యానీ కంప్లీట్గా కుక్ అయిపోయింది కదా. రైస్ కూడా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అయ్యాక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. టేస్ట్ అయితే చాలా బాగుందండి. దమ్ చేసుకున్నప్పుడు మూత తీస్తే నిజంగా స్మెల్ వచ్చింది, అప్పుడే నోట్లో నీళ్ళు ఊరిపోయాయి. చికెన్ మటన్ ఎందుకు పనికిరాదండి. ఎప్పుడైనా కోడిగుడ్లు ఉంటే ఇంకెప్పుడు దమ్ బిర్యానీ చేసుకోవాలని అనిపించింది ఇలా కుక్ చేసుకున్నప్పుడు అయితే. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. రైస్ కూడా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది కదా. ఈ విధంగా సింపుల్గా కుక్ చేసుకోండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే, బయట తెచ్చుకొని కుక్ చేసుకునే పని లేదండి. చాలా తక్కువ స్పైసెస్తోనే చాలా అంటే చాలా టేస్టీగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా నిజంగా లైక్ చేస్తారు. చూసారు కదా ఎగ్ దమ్ బిర్యానీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసేవాలంటే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.